Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం బోదకాలు సమస్యకు ఒక సులువైన చిట్కాను మనం తెలుసుకుందాం. సహజంగా ఈ బోదకాలు అనేది pylaria pylaria అనేది దోమకాటు వల్ల వస్తూ ఉంటుంది. ఈ బోదకాలు స్టార్టింగ్ స్టేజ్లోనే కనుక కాలు వాపుని మీరు గుర్తించి టెస్ట్ ద్వారా ఈ బోదకాలు అని కనుక మీరు నిర్ధారణకు వచ్చినట్లయితే కనుక దీనికి ఒక అద్భుతమైన చిట్కా ఉంది. స్టార్టింగ్లోనే ఈ చిట్కాను వాడినట్లయితే తప్పకుండా మంచి ఫలితాన్ని మీరు పొందుతారు. చేయవలసిందల్లా మీకు గడ్డి చేమంతి. గడ్డి చేమంతి అంటే దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది, చిన్న చిన్న చేమంతి పూలలాగా ఉంటాయి, ఓకేనా? లేదా మీరు ఒకసారి యూట్యూబ్ సారీ గూగుల్లో కానీ సెర్చ్ చేసినా కూడా గడ్డి చేమంతి అని కొట్టగానే వస్తుంది. ఈ గడ్డి చేమంతి యొక్క ఆకులను తీసుకొని వచ్చి మెత్తగా దంచి ఆకుల యొక్క రసాన్ని ఆ బోధకాల పైన బాగా మర్దన చేయండి. ఇది ఒక మంచి యాంటీబయాటిక్ లాగా దానికి పనిచేస్తుంది. లోపల ఉన్న బ్లడ్ ఇన్ఫెక్షన్ ని, స్కిన్ ఇన్ఫెక్షన్ అన్నింటినీ కూడా పూర్తిగా అదుపు చేస్తుంది. ఇలా కంటిన్యూగా కొద్ది రోజుల పాటు చేస్తున్నట్లయితే ఈ బోధకాల సమస్య అనేది పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది, వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా అవసరం లేదు. ఇకపోతే ఇంటర్నల్ గా అంటే దీనికి బయట రాస్తున్నాం కదా, లోపల కూడా మనకి ఈ ప్రాబ్లం క్యూర్ అవడం కోసం నేలవేము చూర్ణం లభిస్తుంది. నేలవేము చూర్ణాన్ని రోజు ఒక చెంచా మోతాదులో ఉదయం పూట పరిగడుపున తీసుకుంటూ ఉండండి. దీనివల్ల మీకు ఇంటర్నల్ గా కూడా ఆ కాలు మీద ఉన్నటువంటి బ్లడ్ సర్క్యులేషన్ సమస్యలు కానీ, బ్లడ్ క్లాట్ క్లాట్ అవ్వకుండా కానీ, లేదా ఆ వాపు ఇంకా పెరగకుండా కూడా ఇది చక్కగా ఫలితాన్ని చూపిస్తుంది, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఈ బోధకాల సమస్య స్టార్టింగ్ లో ఉన్నప్పుడే క్యూర్ చేసుకోవాలి. ఒక్కొక్క ఇంత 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 సైజులో అవుతుంటాయి, అలా అయిన తర్వాత దాన్ని మనం క్యూర్ చేయలేము, ఓకేనా? వాళ్ళ జీవితకాలం అది మెయింటైన్ చేయాల్సిందే. కాబట్టి సమస్య స్టార్టింగ్ లో ఉన్నప్పుడు దాన్ని గుర్తించండి, దాన్ని వెంటనే ట్రీట్మెంట్ తీసుకోండి. తప్పకుండా మీరు ఈ సమస్య నుంచి చాలా త్వరగా బయటపడిపోతూ ఉంటారు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాల్ని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. దీనికి సంబంధించిన ఎలాంటి మెడిసిన్ కావాలన్నా సరే పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా Address కూడా వచ్చి సంబంధించిన మెడిసిన్స్ అన్ని కూడా మీరు పొందవచ్చు. Thank you.